అందరికీ నమస్కారం. మీ ఇంటి ముందుకు కుక్క వచ్చి మొరిగిన ఏడ్చినా దానికి అర్థం ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మన ఇంటి ముందుకు కుక్క వచ్చి అరవడం లేదా ఏడవడం వంటి పనులు చేస్తే దాని అర్థం ఏమిటో అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుక్కలు అనేవి మనకు వీధుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి కుక్కలు మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎదురు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఇంటి దగ్గరకు వచ్చి అరుస్తూ ఉంటాయి, ఒక్కోసారి మొరుగుతూ ఏడుస్తూ ఉంటాయి. మరి అలాంటి ఏడుపు లేదా కుక్క మొరగడం అనేది దేనికి సంకేతం అనేది తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందు ఒక చిన్న కథను విందాం. పూర్వం రామలింగవరం అనే గ్రామంలో రామయ్య అనే చిన్న రైతు ఉండేవాడు. ఎంతో కష్టపడి పనిచేసి ఒక ఎకరం పొలం, ఒక చిన్న ఇల్లు సంపాదించగలిగాడు. అతని వద్ద కొన్ని కోళ్లు, ఒక కుక్క కూడా ఉన్నాయి. రామయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు రాజయ్య, చిన్నవాడి పేరు సోమయ్య. రామయ్యకు వృద్ధాప్యం వచ్చింది. తరచూ అనారోగ్యంతో ఉండేవాడు. ఒకరోజు తన ఇద్దరు కొడుకులను పిలిచి తన ఆస్తిని వారు ఇరువురిని చెరి సమానంగా పంచుకోమని చెప్పాడు. మీరిద్దరూ కలిసి ఉండండి, పొలంలో ఎవరి వాటా వారు వ్యవసాయం చేసుకోండి. మీలో మీకు గొడవలు వస్తే మీ మధ్యలో మూడో మనిషి ప్రవేశించి తాను లాభం పొందుతాడు అని రామయ్య వాళ్లకు సలహా చెప్పాడు. కొద్ది రోజుల తరువాత రామయ్య చనిపోయాడు. రామయ్య ఇద్దరు కొడుకులలో రాజయ్య తెలివైనవాడు, అతను దుర్మార్గుడు కూడా. తమ్ముడు మంచితనాన్ని, తెలివి తక్కువతనాన్ని చూసి అతన్ని మోసగించాలని రాజయ్య నిర్ణయించుకున్నాడు. తమ ఇంట్లో ఉన్న వస్తువులను సగం వస్తువులను తమ్ముడికి జాగ్రత్తగా పంచి ఇచ్చాడు. కోళ్లను పంచవలసి వచ్చినప్పుడు మాత్రం అతను తన తెలివితేటలను చూపించాడు. తమ్ముడు, ఈ కోళ్లను పెంచడానికి నువ్వు చాలా శ్రమ పడవలసి వస్తుంది. నువ్వు చిన్నవాడివి, ఇందులో నీకు అనుభవం లేదు. వీటిని పెంచి నువ్వు అవస్థలు పడలేవు. అందువలన నీకు నేను శ్రమ తగ్గించడం కోసం ఈ కోళ్లను నేనే తీసుకొని ఆ కష్టమేదో నేనే పడతాను అని రాజయ్య అన్నాడు. మంచివాడైన సోమయ్య తన అన్నగారి మాట కాదనలేక అంగీకరించాడు.
తమ్ముడు, కోళ్లను నాకు ఇచ్చావు కాబట్టి కుక్కను నువ్వు తీసుకో అన్నాడు రాజయ్య. అలా వాటాలు వేసుకొని సోమయ్య కుక్కను, రాజయ్య కోళ్లను పెంచసాగారు. కొన్నాళ్ళు గడిచాయి. తన వాటాకు వచ్చిన కోళ్ల వల్ల రాజయ్య లాభం పొందసాగాడు. గుడ్లను పట్నానికి తీసుకువెళ్ళి అతను డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు. సోమయ్య మాత్రం ఎటువంటి ఆదాయము రాక అవస్థలు పడసాగాడు. అతనికి కుక్క అదనపు భారం అయ్యింది. ఆ కుక్కకి ప్రతిరోజు తిండి పెట్టాల్సి వస్తుంది. అందుకు సోమయ్య విచారంగా ఉండేవాడు. ఒక రోజున సోమయ్యకు మెరుపు మెరిసినట్టు ఒక ఆలోచన తోచింది. కుక్క వలన అంతో ఎంతో లాభం పొందాలని అనుకున్నాడు. కొంతకాలం పాటు ఆ కుక్కకి వేటాడడంలో తర్ఫీదును ఇచ్చాడు. ఒకనాడు కుక్కతో పాటు అడవిలోకి వెళ్ళాడు. సోమయ్య కుక్క కలిసి చాలా శ్రమపడి ఒక లేడిని చంపారు. లేడి మాంసాన్ని పట్నానికి తీసుకుని వెళ్ళి సోమయ్య అమ్మాడు. అందువలన అతనికి కొంత డబ్బు వచ్చింది. అతనిలో ఏదో ఉత్సాహం కలిగింది. అతను రోజు కుక్కను తీసుకొని అడవికి వెళ్ళసాగాడు. ఆ కుక్క నేర్పుగా అంజయ్యతో పాటు కుందేళ్లను, చిన్న చిన్న జంతువులను వేటాడసాగింది. వాటిని పట్నంలో అమ్మి సోమయ్య డబ్బు సంపాదించసాగాడు. తమ్ముడు డబ్బులు సంపాదించి సుఖంగా ఉండడం చూసిన రాజయ్యలో అసూయ కలిగింది. ఎలాగైనా ఆ కుక్కను చంపేయాలని రాజయ్య ఆలోచించాడు. అందుకు తగిన అదును కోసం అతను ఎదురు చూశాడు. ఒకరోజు సాయంత్రం సోమయ్య పని మీద పట్నానికి వెళ్ళాడు. ఇదే మంచి సమయమని అనుకొని రాజయ్య కొంత అన్నాన్ని కూరతో కలిపి దాంట్లో విషాన్ని చల్లాడు. ఆ అన్నాన్ని కుక్క ముందు పెట్టి అతను పొలంలోకి వెళ్ళాడు. కుక్క కొద్దిగా అన్నం తిన్నది. అయితే అన్నంలో నుంచి వస్తున్న ఏదో వాసన దానికి సహించలేదు. అందుచేత ఆ కుక్క అన్నం తినడం మాని అన్నం మెతుకులని కాళ్ళతో అటు ఇటు చిమ్మి వేసింది. తాను తిన్న అన్నం కూడా కక్కేసింది. రాజయ్య కోళ్ళు అటు ఇటు తిరుగుతూ కుక్క చిమ్మిన అన్నం మెతుకులని కోళ్ళు పూర్తిగా తినేశాయి. అన్నంతో పాటు వాటి పొట్టలోనికి విషం కూడా వెళ్ళిపోయింది. తరువాత అవి తమ గూళ్ళలోకి వెళ్ళిపోయాయి. తెల్లవారింది. రాజయ్య నిద్రలేచాడు. అప్పటికే తాను పెట్టిన విషంతో కుక్క చచ్చిపడి ఉంటుందని అతను భావించుకున్నాడు. కుక్క శవం కోసం ఇంటి చుట్టుప్రక్కల వెతకసాగాడు. అయితే హఠాత్తుగా అతనికి తమ్ముడు సోమయ్య, అతని కుక్క యథాప్రకారం అడవికి వెళ్తూ కనిపించారు.
కుక్క బ్రతికి ఉండటం చూసి అతను ఆశ్చర్యపోయాడు. తరువాత రాజయ్య కోళ్లగూళ్ళ వద్దకు వెళ్ళాడు. కోళ్లగూళ్ళు ముందు లోపల కొన్ని కోళ్ళు చచ్చిపడి ఉండటాన్ని చూసి రాజయ్యకు మతిపోయింది. అతనికి చాలా ఏడుపు వచ్చింది. తాను కుక్కను చంపడానికి ఆ కుక్కకి విషం పెట్టిన అన్నాన్ని తన కోళ్లు తిని చనిపోయాయి అని గ్రహించాడు. తాను తీసిన గోతిలో తానే పడినందుకు కృంగిపోయాడు. అయితే సోమయ్య మాత్రం అన్నను ఓదార్చాడు. ఆ తర్వాత రాజయ్య తన స్వార్థ బుద్ధిని మార్చుకొని అంజయ్యతో ప్రేమగా ఉండసాగాడు. కాబట్టే ఇతరులకు అపకారం చేయాలని చూస్తే మనకే చెడు ప్రభావం జరుగుతుందని అనే నీతిని ఈ కథ ద్వారా గ్రహించవచ్చు. ఇక వీడియోలోకి వస్తే కాలభైరవుడి యొక్క ప్రతిరూపమే శునకం అనగా కుక్క. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతూ ఉంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనాలను వేయడంలో మనుషుల కంటే జంతువులు, పక్షులు ముందుంటాయి. కుక్కకి ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించి అరిచిన అరిచినట్లుగా కల వచ్చిన, మొరుగుతున్నట్లుగా కల వచ్చిన అతి త్వరలోనే మీ మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారాన్ని నోట్లో పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనులలో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నీటిలో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసి ఉంటే మన చెప్పులను వేరే వారి ఇంటి ముందు పడేసిన మన ఇంట్లో దొంగలు పడుతూ ఉంటారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గు పెట్టి ఉన్న వాకిలి ముందు పదే పదే కుక్క అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది. వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి కుక్క ఏడుస్తూ ఉంటే, అరుస్తూ ఉంటే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం.
ప్రాణహాని కలగబోతుందని అర్థం. కుక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్షా స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంటి ముందు పదే పదే కుక్క అరుస్తూ ఉన్నా, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్నా అది దేనికి సంకేతమో అర్థమైంది కదా. మీ ఇంటి ముందు కుక్కలు ఇలా పదే పదే అరుస్తూ ఉన్నా, బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఎదురొచ్చినా అది దేనికి సంకేతమో జాగ్రత్తగా గ్రహించి దానికి తగినట్టుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు. అప్పుడు అది అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటికి వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో ఎదురొచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే చోర భయం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అనేక రకాలుగా మనకు కుక్కలు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ సంకేతాలను గ్రహించి మనం దానికి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కలిగిన జీవితాన్ని గడుపుతాము. కుక్క కాలభైరవుడికి, శనిదేవుడికి ప్రీతిపాత్రమైన జంతువు. కాబట్టి మీకు వీలైతే కుక్కకి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేకపోతే కొంచెం అన్నాన్నైనా సరే మీ ఇంటి దగ్గరలో ఉండే కుక్కలకు పెట్టండి. దీనితో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.